జీసస్ క్రైస్ట్ జన్మదినం అంటే ఒక పండగ మాత్రమే కాదు, మానవాళికి ఇచ్చిన ఒక సందేశం. కుల మతాలకి అతీతంగా ప్రపంచంలోనే అందరూ జరుపుకునే ఏకైక పండగ ఈ క్రిస్మస్. బైబిల్లోని ఒక వాక్యం, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. నిజంగా ఆయన మనకి చూపించిన మార్గం, ఆయన బోధనల విలువ, ఆ బైబిల్ గ్రంథంలోని సారాంశం దయ, కరుణ, క్షమాగుణం, ఐక్యత. ప్రపంచంలోనే మతాలకి అతీతంగా అందరూ కూడా ఐకమత్యంతో దయాగుణంతో కలిగి ఉండాలన్నది ఆయన మనకు నేర్పించిన ఆ బైబిల్ గ్రంథంలోని, మనకి అందించిన ఆ బైబిల్ గ్రంథంలోని సారాంశం. అందరిలోని ద్వేషం తగ్గాలి, దయ పెరగాలి, విద్వేషాలు విరోధాలు తగ్గాలి, ఐక్యత కలిగి ఉండాలి అన్నది ఆయన మనకు చూపించిన మార్గం. మనందరం కూడా ఈ గ్రంథంలోని సారాంశాల్ని వెనుకపుచ్చుకుని శాంతి, దయ, క్షమాగుణంతో ఒక ఐక్యత కలిగి ఉండాలి అన్నది ఆయన కోరిక. ఇక్కడున్న దైవజనులందరూ మీరు ప్రతినిత్యం మీ సంఘాలలో ఈ గ్రంథంలోని సారాంశాన్ని తెలియజేస్తూ మీ దగ్గరికి వచ్చిన వారికి దీని గురించి ఒక సులభతరమైన పద్ధతిలో వివరిస్తూ వారిని అందరినీ కూడా దయ, కరుణ కలిగి ఉండాలని మీరు బోధించడంలోనే మీ యొక్క